మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి రెండు గంటల నుండి మూడు గంటల మధ్య హఠాత్తుగా ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండా మేల్కొన్నారా? ఒక వింతైన భావన మిమ్మల్ని ఆవరించి ఉంటుంది. బహుశా అసౌకర్యం, కారణం లేని భయం, లేదా మీ చుట్టూ ఏదో జరుగుతోందన్న భావన కూడా ఉండవచ్చు. మీరు ఒక్కరే కాదు, ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ఈ అనుభవాన్ని పొందుతారు. కానీ మరింత ముఖ్యంగా బైబిల్ ప్రకారం ఈ సమయం అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది కేవలం సహజ సంఘటన కాకపోవచ్చు. బహుశా దేవుడు మిమ్మల్ని గొప్పదానికి సిద్ధం చేయడానికి మేల్కొల్పుతున్నాడు, లేదా మీరు తెలియకుండానే ఆధ్యాత్మిక యుద్ధంలో మధ్యలో ఉన్నారు. నిజంగా ఏం జరుగుతుంది? ఇది మీరు శ్రద్ధ వహించవలసిన ఆధ్యాత్మిక సంకేతమా? మరియు మరింత ముఖ్యంగా మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఆ సమయంలో మీరు ఏం చేయాలి? ఈరోజు వీడియోలో మనం రెండు నుండి మూడు గంటల మధ్య ఉదయకాల సమయంలో ఆధ్యాత్మిక రహస్యాన్ని అన్వేషిస్తాము. ఇది ఆధ్యాత్మిక ప్రపంచంలో అత్యంత సున్నితమైన సమయంగా పరిగణించబడుతుంది మరియు మరింత ముఖ్యంగా రాత్రి సమయంలో భయం మరియు అసౌకర్యాన్ని దూరం చేయడానికి సహాయపడే ఒక శక్తివంతమైన ప్రార్థనను మీతో పంచుకుంటాను. మరియు అంతేకాక దేవుని నుండి మార్గదర్శనం మరియు శాంతిని పొందవచ్చు. మీరు ఈ సమయంలో ఎప్పుడైనా మేల్కొన్నట్లయితే ఈ వీడియోని కోల్పోవద్దు, ఎందుకంటే ఈ ప్రార్థన మీకు ఇప్పుడు అవసరమైనది కావచ్చు. ప్రియ మిత్రులారా, రెండు గంటల నుండి మూడు గంటల వరకు సమయం కేవలం శారీరక సంఘటన మాత్రమే కాదు, ఇది లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కూడా కలిగి ఉంది. బైబిల్ ప్రకారం ఈ సమయంలో దేవుడు శక్తివంతంగా పనిచేస్తాడు, కానీ ఆధ్యాత్మిక యుద్ధాలు కూడా తీవ్రంగా జరుగుతాయి. నిర్గమకాండము పన్నెండు ఇరవై తొమ్మిదిలో దేవుడు అర్ధరాత్రి ఐగుప్తు మీద విపత్తును తెచ్చి ఇజ్రాయేలీయులను బానిసత్వం నుండి విడిపించాడు. ఇది అర్ధరాత్రి దేవుడు న్యాయం అమలు చేసి తన ప్రజలను విముక్తిని తెచ్చే సమయమని చూపిస్తుంది. దేవనగా మత్తయి పద్నాలుగు ఇరవై ఐదులో యేసు రాత్రి నాలుగో జాములో నీటిపై నడిచాడు, ప్రకృతిపై తన శక్తిని ప్రదర్శించాడు. కీర్తనలు నూట పంతొమ్మిది అరవై రెండులో అర్ధరాత్రి లేచి దావీదు దేవునికి కృతజ్ఞతలు చెప్పడం గురించి మాట్లాడుతుంది.
ఇది కేవలం భయానక సమయం మాత్రమే కాదు, ఆయనతో లోతుగా సంభాషించే సమయం కూడా అని చూపిస్తుంది. అయితే ఉదయం రెండు నుండి మూడు గంటల మధ్య సమయం మాంత్రిక గంట అని కూడా పిలువబడుతుంది. ఈ సమయంలో చీకటి శక్తులు అత్యంత చురుకుగా ఉంటాయి. ఎందుకంటే ప్రజలు గాఢ నిద్రలో ఉన్నప్పుడు వారి ఆత్మ సులభంగా బలహీనపడుతుంది మరియు శత్రువు దాడి చేయడానికి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాడు. భయాన్ని లేదా మానసిక ఒత్తిడిని కలిగిస్తాడు. ఈ సమయంలో మేల్కొని అనేక మంది అసురక్షితంగా భావిస్తారు, నిద్రలో బలహీనతను అనుభవిస్తారు లేదా ప్రతికూల ఆలోచనలతో బాధపడతారు. ఎఫెసీయులు ఆరు పన్నెండు ప్రకారం మన నిజమైన యుద్ధం మనుషులతో కాదు, ఆధ్యాత్మిక రాజ్యంలోని అదృశ్య శక్తులతో ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా అనుభవించారా? నిద్రపోయే ముందు ఉత్సాహంతో మీరు ఆరాధించే ప్రణాళికలు మరియు కలల గురించి ఉత్సాహంగా ఉంటారు. మీ ముందున్న భవిష్యత్తు ఉజ్వలంగా మరియు వాగ్దానంతో నిండి ఉందని మీరు విశ్వసిస్తారు. కానీ మరుసటి రోజు ఉదయం మేల్కొన్నప్పుడు ప్రతిదీ మారిపోయినట్లు అనిపిస్తుంది. మీరు ప్రేరణ లేకుండా భావిస్తారు. మీ మనస్సు భారంగా, నిరాశగా లేదా నిరుత్సాహంగా ఉంటుంది. గత రాత్రి ప్రేరణ కలిగించిన లక్ష్యాలు ఇప్పుడు దూరంగా మరియు సాధించడం కష్టంగా అనిపిస్తాయి. మీరు నిద్రపోతున్నప్పుడు ఏం జరిగింది? బహుశా ఒక అదృశ్య శక్తి మీ మనస్సు మరియు ఆత్మను నిశ్శబ్దంగా ప్రభావితం చేసి ఉండవచ్చు. ఇది మీ హృదయంలో ప్రతికూల ఆలోచనలను, ఆందోళన భావనలను నాటుతుంది మరియు మిమ్మల్ని మీరు సందేహించేలా చేస్తుంది. ఈ ప్రభావం ఆత్మని క్షీణింపజేయడమే కాక మీ విశ్వాసాన్ని మరియు సంకల్పాన్ని కూడా బలహీనపరుస్తుంది. ఫలితంగా మీరు అలసిన మనోభావంతో మేల్కొంటారు. ఇకపై మునుపటి విశ్వాసం మరియు ఆశావాదంతో ఉండరు. మీరు చూస్తే అర్ధరాత్రి, ముఖ్యంగా రెండు నుండి మూడు గంటల మధ్య మేల్కొనడం మన ప్రేరణ, ఆలోచన విధానం మరియు ఆత్మపై గొప్పగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి మీరు ఈ సమయంలో తరచుగా ఎందుకు మేల్కొంటారు? రెండు ప్రధాన అవకాశాలు ఉన్నాయి. ఒకటి, మీరు ఆధ్యాత్మిక దాడికి గురవుతున్నారు. ముఖ్యంగా ఆందోళన మరియు భయం యొక్క భావనలు మిమ్మల్ని ముంచెత్తుతాయి. రెండవది, దేవుడు మిమ్మల్ని ముఖ్యమైన దానికి సిద్ధం చేయడానికి ప్రార్థన కోసం మేల్కొల్పుతున్నాడు. మీరు శాంతిగా భావిస్తూ ప్రార్థించాలనే ఆవేశాన్ని అనుభవిస్తే అది దేవుడు మీతో సంభాషించాలని కోరుకుంటున్న సంకేతం కావచ్చు. ఆధ్యాత్మిక దాడి అనుభవించడం అంటే మీరు రెండు నుండి మూడు గంటల మధ్య హఠాత్తుగా ఎటువంటి నిర్దిష్ట కారణం లేకుండా మేల్కొని భయపడతారు లేదా అసురక్షితంగా భావిస్తారు. బహుశా మీ హృదయం వేగంగా కొట్టుకుంటుంది, మీ మనస్సు గందరగోళంగా ఉంటుంది, లేదా మీరు వివరించలేని తీవ్రమైన ఆందోళన భావనను అనుభవిస్తారు. మీరు ఆధ్యాత్మిక ప్రపంచంలో జరుగుతున్న యుద్ధం యొక్క సంకేతం కావచ్చు. ఇక్కడ శత్రువు మీ హృదయంలో భయాన్ని నాటడానికి ప్రయత్నిస్తున్నాడు. మీరు తరచుగా భయానక కలలు చూస్తారు. మిమ్మల్ని ఎవరో దాడి చేస్తున్నట్లు, తరుముతున్నట్లు లేదా చీకటితో చుట్టబడినట్లు చూస్తారు. కొందరు కదలలేకపోవడం, అరవలేకపోవడం లేదా ఛాతీపై ఏదో ఒత్తిడి చేస్తున్నట్లు అనుభవిస్తారు. ఇది కేవలం మానసిక సంఘటన కాదు, శత్రువు మీ విశ్వాసాన్ని బలహీనపరచడానికి చేసే దాడి కూడా కావచ్చు. అనేక మంది తమకు చల్లని గాలి, అదృశ్య ఉనికి లేదా రాత్రి వింతైన నీడలు కనిపించాయని చెప్పారు. ఈ సంకేతాలు భ్రమలు కాకపోవచ్చు, కానీ మీ స్థలంలో జరుగుతున్న ఆధ్యాత్మిక యుద్ధం యొక్క వ్యక్తీకరణలు కావచ్చు. మీరు ఎప్పుడైనా ఇలా భావించినట్లయితే యేసు మీకు సాతాను యొక్క అన్ని దాడులను ఎదురించే శక్తిని ఇచ్చాడని గుర్తుంచుకోండి. ఆధ్యాత్మిక యుద్ధం నిద్రలో మాత్రమే జరగదు, మనసులో కూడా కనిపించవచ్చు. మీరు నిరంతరం నిరాశలో ఉంటే, విశ్వాసాన్ని కోల్పోతే, ప్రతికూల ఆలోచనలతో బాధపడుతుంటే లేదా అపరాధ భావనలతో వేధించబడితే ఇది ఆధ్యాత్మిక దాడి యొక్క సంకేతం కావచ్చు. శత్రువు ఎల్లప్పుడూ మిమ్మల్ని నిరుత్సాహపరచడానికి, దేవునిపై సందేహం కలిగించడానికి మరియు శాంతిని కోల్పోయేలా చేయడానికి ప్రయత్నిస్తాడు. అంతేకాక దేవుడు మిమ్మల్ని అర్ధరాత్రి మేల్కొల్పినప్పుడు ఆయన మిమ్మల్ని ప్రార్థించమని, వీక్షించమని మరియు మీ తోటి వారిని రక్షించమని పిలుస్తున్నాడు. ఇందులో మీ కుటుంబం, జీవితం, పని, పిలుపు మరియు విశ్వాసం ఉన్నాయి. మీరు ప్రార్థనలో నిలబడకపోతే శత్రువు భయం, ప్రలోభం మరియు మీ ఆధ్యాత్మిక వృద్ధిని అడ్డుకునే అవరోధాలను విత్తే అవకాశాన్ని పొందుతాడు. కానీ గుర్తుంచుకోండి, మన ఆయుధాలు భౌతికమైనవి కావు. దేవుని నుండి వచ్చే ఆధ్యాత్మిక శక్తి రెండు కొరింథీలు పది నాలుగు ఇలా చెప్తుంది, మన యుద్ధ ఆయుధములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ద్వారా బలమైన కోటలను కూల్చివేయడానికి శక్తివంతమైనవి. అంటే మీ ప్రార్థన సహజ ప్రపంచంలో మాత్రమే ప్రభావం చూపదు, ఆధ్యాత్మిక ప్రపంచంలో చురుకుగా ఉన్న చీకటి శక్తులను కూడా నాశనం చేస్తుంది. మీ అత్యంత శక్తివంతమైన ఆయుధాల్లో ఒకటి రాత్రి ప్రార్థన. మీరు రెండు నుండి మూడు గంటల మధ్య ప్రార్థించినప్పుడు మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవడమే కాక బెదిరింపుకు గురవుతున్న ఇతరులకు కూడా సహాయం చేయవచ్చు. బహుశా దేవుడు మిమ్మల్ని ప్రియమైన వ్యక్తి కోసం, ప్రమాదంలో ఉన్నవారి కోసం లేదా రక్షించబడాల్సిన ఆత్మ కోసం మధ్యవర్తిత్వం చేయడానికి మేల్కొల్పుతున్నాడు. మీరు మేల్కొన్నప్పుడు దేవుడు మీ హృదయంలో ఒక భారాన్ని ఉంచినట్లయితే దాన్ని విస్మరించవద్దు. శక్తివంతమైన ప్రార్థనతో స్పందించండి. ఎందుకంటే కొన్నిసార్లు మీ ప్రార్థన ఎవరో ఒకరి భవిష్యత్తును శాశ్వతంగా మార్చవచ్చు. నేను ప్రస్తావించాలనుకుంటున్న ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు అర్ధరాత్రి హఠాత్తుగా మేల్కొన్నప్పుడు మీ కలను గుర్తుంచుకోవడం. కల అడ్డంకిగా ఉండవచ్చు, కానీ కలలు నిద్రలో మీ మనస్సు గుండా వెళ్ళే అర్థం లేని చిత్రాలు మాత్రమే కాదు. బైబిల్లో దేవుడు పాత నిబంధనలో యోసేపు నుండి కొత్త నిబంధనలో యేసు యొక్క సంరక్షక తండ్రిగా ఉన్నటువంటి యోసేపు వరకు కలల ద్వారా తన ఇష్టాన్ని పదే పదే వ్యక్తపరిచాడు. కాబట్టి మీరు రెండు నుండి మూడు గంటల మధ్య మేల్కొన్నప్పుడు మీ చివరి కలను గుర్తుంచుకోవడానికి సమయం కేటాయించండి. ఎందుకంటే అది దేవుని నుండి వచ్చిన సందేశం కావచ్చు. కల హెచ్చరిక లేదా జ్ఞాపకం తెస్తే దాని అర్థాన్ని అర్థం చేసుకోవడానికి జ్ఞానం ఇవ్వమని దేవుని కోసం దేవునికి ప్రార్థించండి. కల నుండి మీరు ఆందోళన లేదా భయపడినట్లయితే అన్ని ప్రతికూలతలను తిరస్కరించమని మరియు దేవుని రక్షణ కోసం ప్రార్థించండి. మరియు కల సంతోషం మరియు శాంతిని తెస్తే ఆయనకు కృతజ్ఞతలు చెప్పండి మరియు ఆయన మీరు చేయాలని కోరుకునే దానికి మార్గదర్శనం కోసం అడగండి. ప్రియమిత్రులారా, ఉదయం రెండు నుండి మూడు గంటల మధ్య సమయం దేవునితో సమయం గడపడానికి నిశ్శబ్దమైన మరియు ప్రభావవంతమైన సమయం. ఇది రోజులో అత్యంత నిశ్శబ్ద సమయాల్లో ఒకటి. చుట్టూ ప్రతిదీ నిద్రలో ఉంటుంది. శబ్దం లేదు, ఆటంకాలు లేవు. మీరు దేవునికి దగ్గరగా రావడానికి, ఆయనతో మాట్లాడడానికి మరియు ఆయన మాట వినడానికి గొప్ప క్షణం. బైబిల్ మనకు చెప్తుంది, దేవుడు తన ప్రజలతో రాత్రి సమయంలో తరచుగా మాట్లాడతాడు. ఒకటే సమూయేలు మూడు మూడు నుంచి పదిలో సమూయేలు నిద్రిస్తున్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు.
ఇది మన మనస్సు నిశ్శబ్దంగా మరియు వినడానికి సిద్ధంగా ఉన్న చీకటి గంటల్లో దేవుడు తరచుగా పనిచేస్తాడు, తన ఇష్టాన్ని వ్యక్తపరుస్తాడని చూపిస్తుంది. బైబిల్లోని అనేక వ్యక్తులు, దానియేలు, దావీదు మరియు యేసు వంటి వారు కూడా రాత్రి లేదా ఉదయం ప్రార్థించేవారు. ఇది ఎవ్వరూ ఇబ్బంది పెట్టని సమయం, రోజువారి పనులచే ఆధిపత్యం చేయబడనటువంటి సమయం. మనం ఆయన ఉనికిపై పూర్తిగా దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు ఈ సమయంలో మేల్కొన్నట్లయితే దేవునితో కలిసే అమూల్యమైన అవకాశాన్ని కోల్పోవద్దు. ఇది కేవలం అడిగే సమయం మాత్రమే కాదు, ఆయనలో లోతైన సంబంధాన్ని ఆస్వాదించే సమయం కూడా. బిడ్డ తండ్రితో సన్నిహితంగా మరియు ప్రేమతో ఉన్నట్లు ప్రార్థన అనేది దేవునితో మాట్లాడడం మాత్రమే కాదు, వినడం, నేర్చుకోవడం కూడా. కొన్నిసార్లు మనం మన అవసరాలను ప్రదర్శించడంలో చాలా బిజీగా ఉంటాము. దేవుడు కూడా మనతో మాట్లాడాలని కోరుకుంటాడని మర్చిపోతాము. ఆయన వాక్యంపై ధ్యానం చేయడానికి సమయం కేటాయించండి. బైబిల్ను తెరిచి ఒక భాగాన్ని చదవండి. తొందరపడవద్దు. ప్రతి పదం మీ ఆత్మలో లోతుగా మునిగిపోనివ్వండి మరియు దేవుడు తన వాక్యం ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నాడో ఆలోచించండి. నిశ్శబ్దంగా ఉండి వేచి ఉండండి. యోహాను పది ఇరవై ఏడులో యేసు ఇలా చెప్పాడు, నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఇది అంటే దేవుడు ఎల్లప్పుడూ మనతో మాట్లాడుతున్నాడు. కానీ సమస్య ఏమిటంటే మనం వింటున్నామా లేదా? మీరు నిజంగా దేవుని సన్నిధిలో నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఆయన మీకు పని, ఆర్థిక, కుటుంబ సంబంధాలు లేదా భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి మార్గదర్శనం ఇవ్వగలడు. బహుశా దేవుడు మీ హృదయంలో ఎవరి కోసం మధ్యవర్తిత్వం చేయమని ఒక భారాన్ని ఉంచవచ్చు. బహుశా ఆయన మీకు ముఖ్యమైన దాన్ని జ్ఞాపకం చేయవచ్చు. ఈ సమయంలో మీరు పొందిన దాన్ని తక్కువ అంచనా వేయవద్దు. దేవుడు మీ హృదయంలో ఉంచిన దాన్ని రాయండి, ఎందుకంటే అది మీ జీవితంలో తదుపరి దశలకు కీలకం కావచ్చు. దేవుడు మిమ్మల్ని తరచుగా రెండు నుండి మూడు గంటల మధ్య మేల్కొలిపితే ఆ పిలుపుకు ఉత్సాహంతో స్పందించండి. దాన్ని అసౌకర్యంగా కాక ఒక గౌరవంగా భావించండి. మీరు ఆయనతో లోతైన సంబంధంలోకి ప్రవేశించే అవకాశాన్ని పొందుతున్నారు. స్వర్గం నుండి నేరుగా మార్గదర్శనం వినడానికి మరియు మీకోసం మరియు మీ చుట్టూ ఉన్న వారి కోసం ఆధ్యాత్మిక కాపలాదారునిగా మారడానికి ఈ సమయాన్ని దేవునితో ఉండడానికి, ధ్యానం చేయడానికి, వినడానికి మరియు ఆయన మీకు ఇవ్వాలనుకునే దాన్ని స్వీకరించడానికి ఉపయోగించండి. మరియు మరింత ముఖ్యంగా ఆయన మార్గదర్శనం ప్రకారం విధేయతతో మరియు చర్య తీసుకోండి, ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కారణం లేకుండా మాట్లాడడు. మరియు గమనించండి, మీరు ప్రార్థించినప్పుడు మీ సొంత ఇష్ట ప్రకారం మాత్రమే అడగవద్దు, దేవుని ఇష్ట ప్రకారం ప్రార్థించండి. ఆయన కోరుకునే దానికోసం మధ్యవర్తిత్వం చేయడానికి మార్గదర్శనం ఇవ్వమని దేవుని అడగండి, ఎందుకంటే దేవుని ఇష్టం ఎల్లప్పుడూ మంచిది, సంతోషకరమైనది మరియు పరిపూర్ణమైనది. ప్రభువా, నీవు నా సురక్షిత ఆశ్రయం, అపరిమిత శక్తి యొక్క మూలం మరియు అసమానమైన కరుణ అని తెలుసుకుని నీ వద్దకు వస్తున్నాను. జీవితం కష్టతరమైనప్పుడు, నా చుట్టూ తుఫానులు లేచినప్పుడు నీ బాహువులో నేను ఆశ్రయం పొందుతానని నాకు తెలుసు. నీవు నా ఢాలు మరియు నా కోట. నీవు ప్రతి దానిపై శక్తి కలిగి ఉన్నావని నేను నమ్ముతున్నాను. నీవు మాత్రమే ప్రతి గొలుసును ఛేదించగలవు, అన్ని చెడులను జయించగలవు మరియు అన్ని చీకటిని తొలగించగలవు. స్వర్గంలో లేదా భూమిపై ఏ శక్తి నీకు వ్యతిరేకంగా నిలబడలేదు. నీ వాక్యం యొక్క ఆధారంపై, నీ వాక్యం యొక్క అధికారంపై మరియు యేసు రక్తం ద్వారా సాధించిన విజయాలపై నేను దృఢంగా నిలబడతాను. ప్రియ తండ్రి, నా జీవితంలోని ప్రతి రంగంలో నీ దైవిక జోక్యం కోసం ఆతురతతో వేడుకుంటున్నాను. నన్ను ఎక్కువ కాలం బంధించిన గొలుసులను విడదీయమని నీ రక్షణ కోసం వేడుకుంటున్నాను. నన్ను బంధించిన ప్రతి బలమైన కోట నుండి నన్ను విడిపించు మరియు నీ కాంతి నా జీవితంలోని చీకటి మూలల్లో ప్రకాశించనివ్వు. యేసు నామములో ప్రతి చెడు శక్తిని, ప్రతి శాపాన్ని, ప్రతి మంత్రాన్ని మరియు ప్రతి చీకటి శక్తిని బలహీనపరిచి శక్తిహీనం చేయమని ఆజ్ఞాపిస్తున్నాను. నా వంశంలో సంక్రమించిన ప్రతి పూర్వక శాపాన్ని తిరగ తిరస్కరిస్తాను మరియు విస్మరిస్తాను. యేసు రక్తం యొక్క శక్తి నన్ను గత బంధాల నుండి విడిపిస్తుందని నేను ప్రకటిస్తున్నాను. నా కుటుంబాన్ని తరతరాలుగా బంధించిన ప్రతి గొలుసు యేసు నామం యొక్క శక్తితో విరిగిపోతుంది. ప్రతికూల చక్రాన్ని, వ్యసనంతో జరిగే ప్రతి యుద్ధాన్ని మరియు నీ ఆశీర్వాదాల సమృద్ధిని పూర్తిగా అనుభవించకుండా నన్ను అడ్డుకున్న ప్రతి బలమైన కోటను నేను ఛేదిస్తాను. నేను క్రీస్తులో పరివర్తనం చెందిన వ్యక్తిని, స్వేచ్ఛలో నడవడానికి మరియు జయించడానికి శక్తివంతుడనని ప్రకటిస్తాను. నీ పరిశుద్ధాత్మతో నన్ను శక్తివంతం చేయి.
ప్రతి వ్యసనం, ప్రతి అలవాటు మరియు నీ ఇష్టానికి సరిపోని ప్రతి ప్రవర్తన నుండి విడుదల చెయ్యి. నా హృదయం లోతుల నుండి క్షమాపణను విడుదల చేశాను. ప్రతి చేదు, కోపం మరియు నా పురోగతిని అడ్డుకున్న అన్ని అన్నింటినీ అన్ని క్షమించని భావనలను వదిలేయాలని నిశ్చయించుకుంటున్నాను. విష సంబంధాలకు లేదా హానికరమైన ప్రభావాలకు నన్ను కట్టిపడేసిన ప్రతి ఆత్మబంధాన్ని మరియు అనారోగ్యకరమైన అనుబంధాన్ని నేను తెంచుకుంటాను. విరిగిన సంబంధాలను సరిదిద్దడానికి మరియు ఐక్యతను పెంపొందించడానికి నీ స్వరం కోసం వేడుకుంటాను. నీవు నన్ను క్షమించినట్టు క్షమించడం నేర్పు మరియు నన్ను బాధపెట్టిన వారిని విడుదల చేయడంలో నాకు సహాయం చేయి. క్షమించకపోవడం నన్ను గతానికి బంధిస్తుందని తెలుసు. సర్వశక్తివంతుడైన దేవా, నా మనస్సు, నా ఆలోచనలు మరియు నా భావోద్వేగాలపై నీ దైవిక రక్షణ కోసం అడుగుచున్నాను. నన్ను వెంటాడిన ప్రతి భయం, ఆందోళన మరియు నిరాశ యొక్క ఆత్మను తిరస్కరిస్తున్నాను. నాకు క్రీస్తు యొక్క మనస్సు ఉందని మరియు నీ శాంతితో నిండి ఉన్నానని, అది అన్ని అవగాహనను అధిగమిస్తుందని ప్రకటిస్తాను. శత్రువు అబద్ధాల నుండి నా మనస్సును కాపాడు మరియు నీ సత్యంతో నీ ఆలోచనలను నింపు. నీ సత్యానికి సరిపోని ప్రతి ఆలోచనను నేను జయిస్తాను. వాటిని విశ్వాసం, ఆశ మరియు ప్రేమ యొక్క ఆలోచనలతో భర్తీ చేస్తాను. నీ వాక్యం ద్వారా నా మనస్సు రోజు నవీకరించబడి నన్ను లోపల నుండి పరివర్తన చేయనివ్వు. నా శారీరక శరీరంపై నీ దైవిక రక్షణ కోసం ప్రార్థిస్తున్నాను. నా శరీరం పరిశుద్ధాత్మ యొక్క ఆలయమని ప్రకటిస్తాను మరియు నీకు ఆమోదయోగ్యమైన జీవన బలిగా దాన్ని అర్పిస్తాను. నా ఆరోగ్యాన్ని దాడి చేయడానికి ప్రయత్నించే ప్రతి వ్యాధిని మరియు బలహీనతను తిరస్కరిస్తాను. యేసు యొక్క గాయాల ద్వారా నేను స్వస్థత పొందాను మరియు పునరుద్ధరించబడ్డాను. నా శరీరంలోని ప్రతి కణం, కణజాలం మరియు అవయవంలో జీవం మరియు ఆరోగ్యాన్ని ప్రకటిస్తాను. తండ్రి, నేను విశ్వాస మార్గంలో నడుస్తున్నప్పుడు నీ ఉనికి యొక్క దృఢమైన డాలు నా చుట్టూ ఉండాలని అడుగుతున్నాను. నేను తీసుకునే ప్రతి అడుగు నీ దైవిక మార్గదర్శనం ద్వారా నడపబడాలి. నేను నీ ఇష్టం నుండి ఎన్నడూ తప్పిపోకుండా ఉండేలా చేయి. నేను ఎదుర్కొనే పరీక్షలు అవి కష్టంగా అనిపించినప్పటికీ నీవు నాలో ఉంచిన శక్తి కంటే గొప్పవి కావు.
నీ ఆత్మ నా మార్గదర్శిగా ఉన్నప్పుడు దేవా, నేను ప్రతి అడ్డంకిని అధిగమిస్తానని మరియు ప్రతి సవాలును జయిస్తానని నమ్ముతున్నాను. నా బలహీనతలు నీ బలం పరిపూర్ణమవనివ్వు మరియు నీ కృప నన్ను అన్ని పరిస్థితుల్లో ఆదుకోనివ్వు. నా జీవితంపై నీ అభిషేకం యొక్క రెట్టింపు భాగం కోసం అడుగుతున్నాను. నీ జ్ఞానం, అవగాహన మరియు జ్ఞానం నాలో ప్రవహింపనిమ్ము. నీ ఉద్దేశానికి సరిపోయే నిర్ణయాలు తీసుకోగలిగేలా చేయి. అనిశ్చిత సమయాల్లో నీవు నా నీవు నా స్పష్టతగా ఉండు. బలహీనత క్షణాలు నీవు నా బలంగా ఉండు. నా చుట్టూ ప్రపంచం గందరగోళంలో ఉన్నప్పుడు నీ శాంతి నా హృదయంలో ఆధిపత్యం చలాయించనివ్వు. నీ పరిశుద్ధాత్మతో నన్ను అభిషేకించు. నీవు నన్ను పిలిచిన పనిని చేయడానికి నన్ను శక్తివంతం చేయి. తండ్రి, నా చేతులు ఎత్తి లొంగిపోతున్నాను. నా జీవితం నాది కాదని, అది నీ మహిమ కోసం ఉపయోగించబడాలని ఒప్పుకుంటున్నాను. నీవు కోరుకునే పాత్రగా నన్ను రూపొందించు, ఆకృతి చేయి మరియు శుద్ధి చేయి. నీ స్వభావాన్ని ప్రతిబింబించని ఏదైనా నా నుండి తొలగించు మరియు నీ ప్రేమ, ఆనందం మరియు కరుణతో నన్ను నింపు. నా కోరికలను, కలలను మరియు ప్రణాళికలను నీకు అర్పిస్తున్నాను. నీ ఇష్టం నేను ఊహించగలిగిన దానికంటే ఉత్తమని నమ్ముతున్నాను. ప్రభువా, నా జీవితంలోని ప్రతి అంశాన్ని నీ దైవిక రక్షణకు అర్పిస్తున్నాను. నీ అవిశ్రాంత ప్రేమపై ఆధారపడతాను. నీవు ఉన్నత గోపురం మరియు శక్తివంతమైన ఢాలు అని తెలుసు. నాకు వ్యతిరేకంగా రూపొందించిన ఏ ఆయుధం సఫలం కాదని ప్రకటిస్తాను. యేసుక్రీస్తులో నాకు ఉన్న అధికారం మరియు విజయంలో దృఢంగా నిలబడతాను. సర్వశక్తివంతుడైన ప్రభువా, శక్తి మరియు ప్రేమతో నిండినవాడా, నీవు ఎన్నడూ నిద్రపోవు లేదా నన్ను విడిచిపెట్టవని తెలుసుకుని ఈ ఆలస్య గంటలో నీ వద్దకు వస్తున్నాను. నాకు కనిపించని దాన్ని నీవు చూస్తావు, నాకు తెలియని దాన్ని నీవు తెలుసుకుంటావు. ప్రభువా, ఈ రాత్రి నేను ప్రార్థించమని నీవు కోరుకుంటే మేల్కొన్నాను. అయితే నీ స్వరాన్ని వినడానికి నా హృదయాన్ని తెరువు. నేను దృఢమైన ఆత్మతో నీ పరిశుద్ధ సన్నిధిలోకి ప్రవేశించగలను. కానీ ఏ చీకటి శక్తులు నన్ను దాడి చేస్తున్నాయి అయితే యేసుక్రీస్తు నామంలో అవి నా జీవితంపై శక్తి కలిగి లేవని ప్రకటిస్తాను. ప్రతి భయాన్ని, చీకటిని, ఒత్తిడిని మరియు ఆందోళనను నా మనసు నుండి తరిమివేస్తాను. నీ అమూల్య రక్తం నన్ను కప్పివేసింది మరియు శత్రువు యొక్క ఏ ఆయుధం నన్ను హాని చేయలేదని ప్రకటిస్తాను. ప్రభువా, నీ శక్తివంతమైన బాహువులు నన్ను రక్షించు. నీ పరిశుద్ధాత్మ నన్ను నింపి పరిపూర్ణ శక్తిని తీసుకురా నువ్వు. ఈ రాత్రి నీవు నాకు తెలియచేయాలనుకునే లేదా మధ్యవర్తిత్వం చేయాలనుకునే ఏదైనా ఉంటే నా ఆత్మను మార్గదర్శనం చేయి. నీ ప్రణాళికను గుర్తించడానికి మేల్కొనడంలో నాకు సహాయం చేయి మరియు నీపై ఎల్లప్పుడూ దృఢంగా నమ్మకం ఉంచడంలో నన్ను నిలబెట్టు. ఈ ప్రార్థనను నా విమోచకుడైన యేసుక్రీస్తు నామంలో అర్పిస్తున్నాను, ఆమేన్. ఈరోజు వీడియోలో మేము అన్వేషించినట్లుగా రెండు గంటల నుండి మూడు గంటల మధ్య మేల్కొనడం యాదృచ్ఛికం కాదు. ఇది దేవుని నుండి మిమ్మల్ని లోతైన ప్రార్థనలోకి ప్రవేశించమని పిలుపు కావచ్చు, లేదా మీ జీవితంలో ఆధ్యాత్మిక యుద్ధం జరుగుతున్న సంకేతం కావచ్చు. భయపడవద్దు, చింతించవద్దు, కానీ ఈ అవకాశాన్ని స్వీకరించి దేవునితో సంబంధం కలిగి ఆయన రక్షణ కోసం వెతకండి. ఈ యుద్ధంలో మీరు ఒంటరిగా లేరని గుర్తుంచుకోండి. దేవుడు మీకు అన్ని చీకటి శక్తులను ఓడించే శక్తిని ఇస్తాడు. కాబట్టి మీరు ఈ సమయంలో మేల్కొన్నప్పుడు అన్ని ఆధ్యాత్మిక దాడులను తొలగించడానికి ఈ విజయవంతమైన ప్రార్థనను ఉపయోగించండి మరియు దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడని నమ్మండి. మీరు ఎప్పుడైనా రెండు నుండి మూడు గంటల మధ్య ఉదయకాలంలో మేల్కొన్నారా? ఈ సమయంలో మీకు ఏ ఆధ్యాత్మిక అనుభవాలు ఎదురయ్యాయి? కామెంట్లలో మీ కథను, మీ స్టోరీని పంచుకోండి. ఎందుకంటే మీ అనుభవం ఎవరికైనా సహాయం చే చేయవచ్చు. ఈ వీడియో మీకు సహాయకరంగా అనిపిస్తే ఈ సందేశాన్ని మరిన్ని మందికి చేరవేయడానికి లైక్ చేయడం మర్చిపోవద్దు. మరింత లోతైన మరియు శక్తివంతమైన ఆధ్యాత్మిక కంటెంట్ పొందడం కొనసాగించాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. తద్వారా మీరు ఏ వీడియోను కోల్పోరు. చివరగా ఈ వీడియోను మీ ప్రియమైన వారితో పంచుకోండి, ఎందుకంటే బహుశా వారు కూడా ఈ విషయాలను అనుభవిస్తూ ఉండవచ్చు, కానీ సమాధానం కనుగొనలేదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక మరియు తదుపరి వీడియోలో కలుద్దాం. ఆమెన్. ఈ వీడియోలో బిల్లీ గ్రేహం గారు ప్రసంగిస్తున్న ఇంగ్లీష్ ప్రసంగాన్ని ఏఐని ఉపయోగించి తెలుగులోకి అనువాదించి మిస్టేక్స్ సరిదిద్ది ఆడియోగా చేయడం జరుగుతుంది. బిల్లీ గ్రేహం గారి వీడియో ఏదంటే యూట్యూబ్లో Chosen Ones, if you wake up between two A M to three A M, it's a sign from God, pray this now.